మహనీయుల జీవితం అందరికీ ఆదర్శం, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. మహనీయుల జీవితం అందరికీ ఆదర్శమని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో శుక్రవారం నిర్వహించిన మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు రోశయ్య జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు కలెక్టర్. ఆయన చిత్రపటానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ రోశయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక శాఖ మంత్రిగా పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వైఎస్ఆర్ హయాంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారని, ఆర్థిక శాఖతో పాటు రోడ్ల భవనాలు రవాణా శాఖ మంత్రిగా, హౌసింగ్ శాఖ మంత్రిగా, విద్యుత్ శాఖ మంత్రిగా, హోం మినిస్టర్గా, వైద్య ఆరోగ్య విద్యాశాఖ మంత్రిగా కూడా కొంతకాలంగా తన సేవలు అందించారని తెలిపారు. మహనీయులను ఒక కులానికి, ఒక వర్గానికో పరిమితం చేయకుండా ఆయన ఆశయాలను నేటి తరం ఆదర్శంగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అన్నారు.